హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. 2022లో రవితేజతో చేసిన ధమాకా మూవీతో ఫస్ట్ బిగ్గెస్ట్ హిట్ అందుకుంది అమ్మడు. ఆ తర్వాత 2023లో అంతా బిజీ బిజీగా గడిపింది sreeleela. పెళ్లి సందడి సినిమాతో ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చింది ఈ కన్నడ బ్యూటీ sreeleela. ఆ మూవీ పెద్దగా ఆకట్టుకుపోయినా ఈ చిన్నది అందరికీ అందానికి మాత్రం ఫుల్ క్రేజ్ వచ్చింది. టాలీవుడ్లో వరుస ఆఫర్లు అందుకుంది. చేతి నిండా సినిమాలతో మోస్ట్ బిజియెస్ట్ హీరోయిన్గా మారింది sreeleela. Bhagavanth Kesari super hit అయినప్పటికీ అందులో ఆమెకి పర్ఫార్మెన్స్ పరంగా పేరు వచ్చింది. కానీ బాలయ్యతో పాటు స్టోరీ హైలైట్స్ వల్ల ఈ చిన్నదానికి ఆశించిన స్థాయిలో అభినందనలు రాలేదు. ఇక ఆమె ఇటీవలే మెయిన్ హీరోయిన్గా నటించిన గుంటూరు కారం నిన్ననే విడుదలైంది. సినిమా రిపోర్ట్స్ పక్కన పెడితే వసూళ్లు బాగానే వస్తున్నాయి. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో sreeleelaతో డ్యాన్స్ విషయంలో మహేష్ చేసిన కామెంట్లు వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక స్టార్ దర్శకుడు త్రివిక్రమ్ కూడా ఈ మూవీలో sreeleelaకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం ఆసక్తి రేపుతుందని నెటిజన్స్ చెప్తున్నారు. ఆమె యాక్షన్ కన్నా డ్యాన్స్తోనే అదరగొట్టేసింది అంటున్నారు. కానీ sreeleela కేవలం డ్యాన్సులతోనే కెరియర్ కొనసాగించడం కష్టమని కామెంట్లు కూడా వస్తున్నాయి. గొప్పగా చెప్పుకునే పాత్రలు చేయని ఈ భామ అప్పుడే స్టార్ హీరోయిన్ల సరసన చోటు దక్కించుకుంటుందంటూ అంటున్నారు. ఇకపై సినిమాల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి, స్టోరీలు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలని అంటున్నారు. ఓన్లీ డ్యాన్స్లే చేస్తే ప్రేక్షకులకు బోర్ కొడుతుంది కదా. ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, స్కందాలో ఇదే జరిగింది. గ్లామర్ ఉన్న ఛాలెంజింగ్ రోల్స్ చేస్తేనే ఇండస్ట్రీలో దూసుకెళ్ళొచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం ఆమె చేతిలో పవన్ ఉస్తాద్ భగత్ సింగ్తో పాటు విజయ్ దేవరకొండ సినిమాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాల షూటింగ్లు కొన్ని కారణాల వల్ల హోల్డ్లో ఉన్నాయి. దీంతో నెక్స్ట్ సినిమాల ఎంపికల్లో sreeleela ఎలా వ్యవహరిస్తుందో చూడాలి. ఎట్లయినా ఫ్రెండ్స్, sreeleela కూడా మంచి బ్లాక్ బస్టర్స్ వచ్చి మంచిగా సక్సెస్ అయ్యి మనందరినీ అలరిస్తుందని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ పొట్టి చిత్రాలని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి న్యూస్, షార్ట్ ఫిలిమ్స్, మూవీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్, ఎంటర్టైన్మెంట్ మీకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you friends.